అదే అధ్యాయం 3వ వచనంలో చిట్ట చివరి లైన్లో ఏం రాసి ఉంది అని అంటే చాలా మాటలు మనం అనుకున్నాం. అతడు చేయునదంతా సఫలమగును. అతడు చేయునదంతా సఫలమగును. ఎంత గొప్ప మాట అండి. అతడు చేయునదంతా సఫలమైపోద్ది. యేసు ప్రభు వారి యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నటువంటి మనందరి యొక్క కార్యక్రమాలంతా ఆయన ఇచ్చిన మాట ప్రకారం సఫలమైపోవును గాక. మూడవ మాట మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క మాటలు విన్న ప్రకారంగా నమ్మిక ఉంచి జీవించాలి. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని ఆయన మాటలు మనం ధ్యానం చేస్తూ ఉండాలి. మూడవది, ధ్యానం చేసినటువంటి, విన్నటువంటి, నమ్మిక ఉంచినటువంటి ఈ మాటలను హృదయంలో పదిలం చేసుకోవాలి. ఏమండి? మూడవ మాట, హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకోవాలి. ఒక విత్తనము మనం విత్తినప్పుడు అది ఎలా అయితే మొలిచి పువ్వులు పూసి ఫలం పండిస్తుందో, దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో ఉంచితే నిన్నలా ఫలింపచేస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు హృదయంలో నింపుకోగలుగుతున్నారా? నింపుకోవాలి, దాన్ని భద్రపరచుకోవాలి. అది నిన్ను పెంచి పోషిస్తుంది, అది నిన్ను వృద్ధిలోకి నడిపిస్తుంది, నీతి నైతిక నిజాయితీ విలువలు నీకు కలిగిస్తాయి, ఘనత గౌరవం నీకు కలిగిస్తుంది. అది దేవుని యొక్క జ్ఞానం. అది దేవుని యొక్క అపారమైనటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానం. మీరు సామెతల గ్రంథము 3వ అధ్యాయం 14 నుండి చిట్ట చివరి వరకు, తర్వాత సామెతల గ్రంథము 4వ అధ్యాయము 15 నుండి చిట్ట చివరి వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. గొప్ప అద్భుతం. అక్కడ చాలా పొడవుగా ఉంది కాబట్టి చదవటానికి నేను మీకు అది జ్ఞాపకం చేయట్లేదు. గొప్ప అద్భుతమైన దైవికమైనటువంటి జ్ఞానం అనే దేవుని యొక్క వాక్యం అనే విత్తు నీ హృదయంలో నువ్వు ఉంచుకున్నట్లయితే, నువ్వు నింపుకున్నట్లయితే నీ జీవితానికి సాటి లేదు. అద్భుతమైనటువంటి ఆశీర్వాదం నీ సొంతం, నీ సొత్తు కాగలదు. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకొని అద్భుతమైన విజయ సాధన మనం అందరం కూడాను జ్ఞానయుక్తమైన విజయ సాధన కలిగి ఉందుము గాక. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంటే మనం జీవిస్తూ ఉంటాం. భౌతికమైనటువంటి జీవితం కాదండోయ్, ఆత్మీయమైన జీవితంలో మనం జీవిస్తూ ఉంటాం. ఆత్మీయమైనటువంటి ఆత్మ ద్వారా మనం బ్రతుకుతూ ఉంటాం. ఈ శరీరపరమైన జీవితము 60, 70, 80 ఏళ్ళు కదా, కానీ దేవుని యొక్క మాటలే మనకు ఉచ్ఛ్వాస నిశ్వాస అయ్యింది. అదే మనకు యుగయుగాలు బ్రతికించేటటువంటి మాట అయ్యింది. దావీదు గారు 119:50లో అంటాడు ఆయన, దేవా నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది అని. మత్తయి సువార్తకారుడు అంటాడు, నీ మాట చేతే మాకు బ్రతుకుంది అన్నటువంటి మాట. డాక్టర్ అయినటువంటి లూకా గారు కూడా ఆయన అదే మాట అంటాడు. లూకా సువార్త 4:4లో ఉంది ఆ మాట కూడా. దేవా, మోసే గారు కూడా అంటారు, ప్రభువా నీ నోటి మాటల ద్వారా మేము బ్రతుకుతున్నాము. ద్వితీయోపదేశకాండం 8:3లో ఆ మాట కూడా రాసి ఉంది. కనుక ఇంతమంది వాళ్ళు నిజ జీవితంలో ఇలా సాక్ష్యం ఇస్తా ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు హృదయంలో ఉంచుకున్నట్లయితే అది గనుక ఇలా జన్మించి అలా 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 వికసిస్తే నువ్వు గొప్ప ఫలభరితంగా ఉంటావు. నిన్ను అభివృద్ధిలోకి, ఘనతలోకి, గౌరవంలోకి, హెచ్చైన స్థానంలోకి నీకు దేవుని యొక్క వాక్యమే నడిపిస్తా ఉంది. హల్లెలూయా.
దేవుని యొక్క మాట ద్వారా బ్రతకడం వంక మనం అద్భుతంగా ఇతరులకు కనిపిస్తాం, నూతన సృష్టిగా కనిపిస్తాం. ఒకరోజు యెహెజ్కేలుతో దేవుడు చెప్పాడు, అయ్యా రా అని దేవుని యొక్క ఆత్మ ద్వారా తోడుకొని పోయి ఒక లోయలోకి దింపంగా అక్కడ అతను చూస్తే ఈ మహానుభావుడు అనుకున్నాడు, 2025లో నా దేవుడు ఘనమైనటువంటి వాగ్దానం ఇచ్చాడు, ఈ ఏడాది అంతా నేను చాలా హ్యాపీగా ఉన్నతంగా బతికిస్తాను, ఇది జరుగుద్ది, అది అది ఇది చేసేయాలి అని అనుకుని ఉండొచ్చు బహుశా యెహెజ్కేలు గారు. దేవుడు ఏం చేశాడు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇలా దింపాడు. భయం. అక్కడ ఉన్నదంతా ఏముంది అని అంటే ఏముంది అక్కడ? 37వ యెహెజ్కేలు గ్రంథంలో అక్కడ ఆ లోయలో ఉన్నదంతా సవాలు, సవాలు గుట్ట, ఎండిపోయినటువంటి ఎముకలతో నిండి ఉంది ఆ గుహ అంతా. ఎంత భయంకరమండి. యేసు ప్రభు వారేమో గొప్ప వాగ్దానం నాకు ఇచ్చాడు, ఈ ఏడాది అంతా ఇంత అద్భుతం చేస్తాడు అని అనుకునేటప్పటికి పోయి పోయి దేవుడికి ప్రార్థన చేస్తుంటే ఈ గుహలోకి దింపాడు. ఈ గుహలో ఏముందని అంటే ఎండిపోయిన ఎముకలు ఉన్నాయి. ఇదేంటి ప్రభువా, ఈ ఎండిపోయిన ఎముకలతో నేనేం చేయను? ప్రజలారా, నా సంఘమా, దేవుని యొక్క వాక్యము హృదయంలో నింపుకోక ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అలాగే జీవోత్సవాల కోటి కోట్ల మంది మన చుట్టూ కూడా ఉన్నారు. దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి ప్రజలు కోటి కోట్ల మంది మన చుట్టూ కూడాను అలా జీవోత్సవాల పడి ఉన్నారు. నువ్వు చేయటానికి ఏమైనా వాళ్ళ కొరకు ప్రార్థన చేయొచ్చు, ఒక సహకారం చేయొచ్చు, ఒక సువార్త చేయొచ్చు, సంఘంతో కలిసి నువ్వేదైనా చేయొచ్చు. హల్లెలూయా. అప్పుడు దేవుడు చెప్పాడు యెహెజ్కేలుతో, భక్తుడైనటువంటి ఆయనతో, ఓ నా భక్తుడా, నా కుమారుడా, నా మాటలు నీ నోట ఉంచా, నువ్వేం చేస్తావంటే నేను చెప్పినట్లుగా నువ్వు వాళ్ళ మీద ప్రయోగం చేయి దేవుని నామంలో. సో అట్లా అతను ప్రకటించినప్పుడు వాళ్ళందరూ కూడా ఏమయ్యారంటే మహాసైన్యముగా వాళ్ళు లేచి నిలవబడ్డారట. ఒక నూతన సృష్టి అయిపోయారు వాళ్ళు. నీ జీవితంలో, నా జీవితంలో ఈ కొత్త ఏడాదిలో అంటే ఏం లేదంటే దేవుని మాట ద్వారా ఈ కొత్త ఏడాది వస్తే వాళ్ళు నూతన సృష్టిగా గావించబడ్డారా? దేవుని యొక్క మాట ద్వారా వాళ్ళు కొత్త సృష్టి అయిపోయారు. ఎముకలుగా ఎండిపోయినటువంటి గూళ్ళు పడి ఉంటే ఒక్కమారు దైవజనుడు ప్రవచిస్తే నరాలు వచ్చేసాయి, మాంసాలు వచ్చేసాయి, వాళ్ళు బలవంతులుగా గొప్ప మహాసైనికులుగా నిలబడ్డారు. హల్లెలూయా. కొత్త సృష్టి అయిపోయారండి వాళ్ళు. పోరాటంలో గెలవగలిగినటువంటి యుద్ధ శూరులైపోయినారండి వాళ్ళు, వీరులైపోయారు వాళ్ళు, ధీరులైపోయినారు వాళ్ళు, మహాసైన్యమై వాళ్ళు నిలిచారు అని అక్కడ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. కనుక ప్రభునందు ప్రేమ దేవుని కుటుంబమా, ఆలోచన చేస్తా ఉన్నారా? దేవుని యొక్క మాటలు కనుక నీ హృదయంలో పెట్టుకున్నట్లయితే, పెట్టుకున్న వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తున్నట్లయితే, దేవుడు నీకు ఉచ్చరింప చేయటానికి అనుకూలమైన మాట ఇచ్చినప్పుడు అదే నువ్వు పలుకుతున్నట్లయితే, అదే నువ్వు ఉచ్చారణ చేస్తున్నట్లయితే, అది జీవితంలో నీ నా మన అందరి జీవితానికి దీవెనకరంగా ఉండును గాక.
షూర్. కనుక దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో నింపుకొని ఆ నింపుకున్న మాటలను ఉచ్చారణ చేస్తూ ఉంటే జీవ మరణములు నీ నాలుక వశంలో ఉంది అని వాక్యంలో సెలవివ్వబడింది. నువ్వేదైతే ఉచ్చరిస్తావో అది జరుగును గాక అన్నది దాని సారాంశం. కనుక నిరుత్సాహమొద్దు ఈ ఏడాది. ఇది లేదు అది లేదు అని అనుకోవద్దు. దేవుడే సమస్తం సమకూరుస్తాడు. ఆరోగ్యం విషయంలో, ఆర్థిక విషయంలో, మనశ్శాంతి విషయంలో, సమాధానం విషయంలో, సంతోషం విషయంలో, నీ కుటుంబ జీవితానికి ఏం కావాలో వాటి విషయంలో నింపేవాడు ఆయన, ఇచ్చేవాడు ఆయన, దీవించేవాడు ఆయన, హెచ్చించేవాడు ఆయనే. మొదటి దిన వృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయం 11-12 వచనంలో ఈ మాట ఉంది. తర్వాత ఇంటికి వెళ్ళి చూడండి, అక్కడ ఉంది ఆ మాట. ఐశ్వర్యవంతులుగా చేసేవాడు ఆయనే అని అక్కడ ఉంది. నమ్మిక మాత్రం ఉంచు, దేవుని యొక్క వాక్యం మాట విని నమ్మిక మాత్రం ఉంచు. వాక్యాన్ని ధ్యానం చేస్తుండే ఆ వాక్యంని హృదయంలో నింపుకో. నాలుగో మాట చాలా విశిష్ట.
ఈ 2025లో అనుభవించబోతున్నాము. హల్లెలూయా. చిట్ట చివరి మాట మనం అనుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇది కూడా. దేవునితో సహవాసం చేయాలి. ఏం చేయాలండి? దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే, ఇదిగో అనుకున్నాం కదా, దేవుని యొక్క మాటలు వినాలి, నమ్మిక మాత్రం ఉంచాలి, రెండోది వాక్యం ధ్యానం చేయాలి, మూడోది హృదయంలో దేవుని మాటలు నింపుకోవాలి, దేవుడు చెప్పినట్లుగా చెయ్యాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్లు చేస్తుంటావో నువ్వు దేవునితో సహవాసం ఉన్నట్లు లెక్క. పాస్టర్ గారు, నీది ఇదే వృత్తి కాబట్టి నువ్వు లక్ష సవా లక్షలు చెప్తావు, రేపు తెల్లారి నుండి నాకు చాలా పనులు ఉన్నాయి అని అనుకుంటే అయిపోయింది. ఎన్ని పనులైనా ఉండనివ్వండి. అఖిల్కి నిఖిల్కి 7 సబ్జెక్టులు ఉన్నాయి. ఇంగ్లీష్ మాస్టర్ చెప్పారు, ఏ నిఖిల్, రేపు వచ్చేటప్పటికి ఈ పేజ్ అంతా కూడా నాకు బట్టి పట్టి నువ్వు ఎలా చేసినా అప్పచెప్పాలి అని అంటే, ఈ సంవత్సరం అంతా కూడా ఇదే బట్టి పట్టుకుని ఉంటే మిగతా 5 సబ్జెక్టుల సంగతి ఏమి? ఉట్టెక్కిపోతాడు అబ్బాయి. నీ నా జీవితాలు కూడా అంతే. సో దేవుడు ఆర్డర్ ప్రకారంగా ఈ సంఘాన్ని మనకిచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, విలువలు ఇచ్చాడు. నువ్వు అన్నీ చెయ్యాలి. ఏ ఇది నేను చెయ్యను పో అని అంటే నష్టపోయేది నువ్వే. అర్థమవుతుంది కదా? చెయ్యను పో అని అంటే నష్టపోయేది మనమే.
డాడీ 7 సబ్జెక్టులు ఉన్నాయి.
ఓకే, 7 సబ్జెక్టులు, 7 సబ్జెక్టులు, 7 సబ్జెక్టులు కూడా చేయాల్సిందే, పరిపూర్ణం చేయాల్సిందే. 100కు రావాల్సింది చెయ్యకపోతే మార్కులు తగ్గిపోతూ వస్తాయి. చెయ్యాలి. భలా నమ్మకమైన మంచి దాసుడా ఈ 2025 సంవత్సరంలో అనుకోవడానికి తీర్మానం చేసుకోగలుగుతున్నామా? విన్నారా? భలా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఒక్క కాసు, 3 కాసులు, 5 కాసులు దేవుడు ఇచ్చాడు కదా, ఒక ఉపమానం చెప్పాడు కదా, పారబుల్. నీకు కుటుంబం ఇచ్చాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు, ఒక వ్యాపారం ఇచ్చాడు, నీకు సేవ ఇచ్చాడు, ప్రార్థన శక్తి ఇచ్చాడు, ఒకటి ఇచ్చాడు, ఇంకొకటి ఇంకొకటి తీసుకున్నాం. ఇంటికి పోయి గురకపెట్టి అయిపోయింది మన బ్రతుకులు. తీర్మానాలు ఎలా ఉండాలంటే దేవుడు చెప్పినట్లుగా మనం చేయడం, నెరవేర్చడానికి ముందుకు సాగుతున్నప్పుడు దేవునితో నువ్వు సహవాసంగా ఉంటావు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఆటోమేటిక్గా జరిగిపోద్ది, వాటంతటా అవే. నువ్వు అడుగు వేస్తే అద్భుతం, నువ్వు మాట పెదవిప్పితే అద్భుతం, నీ చూపు నువ్వు చూస్తే అద్భుతం, నువ్వు చేస్తే అద్భుతం, ఇవన్నీ కూడా అద్భుతాలే ఉంటాయి.
దేవునితో నువ్వు సహవాసం మాత్రం చేయాలి. ఆయనతో సహవాసం చేయాలంటే ఎంత చాలా కష్టమైన పని. కానీ ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉంటే చాలా తేలిక కదా, చాలా తేలిక. ఇవన్నీ కలిగి ఉంటే చాలా తేలిక. సహవాసం చేస్తే ఏం జరుగుద్ది అని మనము ఈ 2025లో తీర్మానం చేసుకొని, ఈ ఒక్క సంవత్సరం నువ్వు అలా సహవాసం చేయడానికి తీర్మానం చేసుకొని ఈ విన్న 5 పాయింట్ల ప్రకారం జీవితం మొదలు పెట్టండి. సంవత్సరం తిరిగేటప్పుడు కల్లా అద్భుతం, ఆశ్చర్యం. ఈ డయాస్లో మనం సాక్ష్యాలు అద్భుతంగా ఉంటాయి. నిజం, నిజం అది. కనుక ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవునితో మనం సహవాసం చేయాలి. అనుకున్నది విజయం సాధిస్తాం మనం. దేవునితో సహవాసం చేస్తే ఈ 2025లో అనుకున్నది మనం విజయం సాధిస్తాం. అందులో సహవాసానికి పిలిచినటువంటి వాడు ఎవరంటే pastor suresh కాదు, లేకుంటే సంఘ నాయకులు పెద్దోళ్ళు కాదు. ఈ సహవాసానికి ఎవరు పిలిచారండి? యేసు ప్రభు వారు పిలిచారు. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 9వ వచనంలో ఈ మాట ఉంది. సహవాసానికి పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు నిన్ను పిలిచాడు సహవాసంలోకి. ఎందుకో తెలుసా? ఈరోజు నాకు చాలా కష్టం ఉంది, అది కావాలి, ఇది కావాలి, అల్లది చేయాలి, ఇల్లుది చేయాలి, అది ఇది ఇది, ఓవరాల్గా ఎన్నైనా ఏదైనా అనుకోండి. నేను ఎప్పుడు ఈ మాట చెప్తూనే ఉంటాను, దేవునితో నువ్వు సహవాసం చేస్తే తప్పకుండా అన్ని కూడా కలిసి వస్తాయి. వ్యాధి బాధలు కూడా ఉంటాయి, కానీ అవి కూడాను నిన్ను హెచ్చించడానికే, నిన్ను బలపరచడానికే. అందులో కూడా నువ్వు దేవుని యందు సంతోషిస్తా ఉంటే గనుక అద్భుతం, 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 మీ జీవితమే అద్భుతంగా ఉంటుంది. కనుక సహవాసానికి పిలిచింది దేవుడు. ఈ సహవాసంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యొక్క సహవాసం, సంఘ సహవాసం మనం కలిగి ఉన్నాం. వాక్యం అది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో మనం సహవాసం కలిగి ఉన్నామన్న మాట ఎక్కడుందంటే మొదటి యోహాను మొదటి అధ్యాయం 3వ వచనంలో ఉంది. పరిశుద్ధుల యొక్క సంఘ సహవాసం మనం కలిగి ఉన్నాము అన్నటువంటి ఆ మాట ఎక్కడ ఉందని అంటే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 13 నుండి 22 వచనాల్లో రాసి ఉంది. మనమందరం కూడాను దేవుని ఇంటి ప్రజలము అని రాసి ఉంది. హల్లెలూయా. చివరి మాటలు ఇది. నువ్వు దేవునితో సహవాసం చేస్తే ఏమవుద్దో అద్భుతమైనటువంటి కొన్ని సత్యాలు, 7 ఆశీర్వాదాలు ఇక్కడ ఉన్నాయి. నేను చెప్పి ముగిస్తాను, టూకీగా నేను చెప్తాను. మీరు ఎక్కడ చూస్తూ ఉండాలంటే యోబు గ్రంథం 22 అధ్యాయము 22 నుంచి 30 వచనాలు చూస్తూ ఉండండి. అక్కడ మాటలే నేను చెప్తా. 7 ఆశీర్వాదాలు అందులో ఉన్నాయి. అందులో నువ్వు దేవునితో సహవాసం చేస్తే, దేవునితో నువ్వు సహవాసం చేస్తే కనుక ఏం జరుగుద్దంటే సమాధానం కలుగుతుంది. ఏం కలుగుతుందండి? సమాధానం. ఈ సమాధానం అనేది ఏంటంటే అభివృద్ధి, శాంతి.
సమాధానము, అభివృద్ధి, శాంతి జీవితం నీకు కలుగుతుంది. రెండోది అక్కడే ఉంది, నీకు మేలు కలుగుతుంది. మూడవ మాట 22 నుంచి 23 వచనం వరకు అభివృద్ధి కలుగుతుంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడు దేవునితో సహవాసం చేస్తుంటే మన లోపల, మన ఇంట్లో, మన ఒంట్లో, మన చుట్టూ ఉన్నటువంటి దేవునికి అయిష్టమైనవన్నీ కూడా ఇష్టంగా మారిపోతాయి. అప్పుడే నువ్వు దేవునితో సహవాసం చేస్తావు. నీ ఇంటి కొరకు అభివృద్ధి, నీ కొరకు అభివృద్ధి, నీ కుటుంబం కొరకు గొప్ప అభివృద్ధి సాధిస్తావు. అక్కడ ఉంది ఆ మాటలు. నీ గుడారంలో నుండి చెడు అంతా నువ్వు బయటికి పంపిస్తే ఎప్పుడు చెడు బయటికి పోద్ది? దేవునితో నువ్వు సహవాసం చేస్తూ ఉంటే, దేవుని మాటలు వింటుంటే, ఆ ప్రకారంగా నువ్వు జీవిస్తూ ఉంటే, నీ గుడారంలో అంటే నీ హృదయం అనే గుడారము, నీ ఇల్లు అనే గుడారంలో దేవుని యొక్క వాక్యంతో నువ్వు సహవాసం కలిగి దేవునితో సహవాసం ఉంటే ఏం జరుగుద్ది? 6 మాసాలు సహవాసం చేస్తే, చెప్పండి రంగమ్మ, 6 మాసాలు సహవాసం చేస్తే ఇది కూడా చాలా చక్కగా చెప్పేస్తారు అనేసి అంటానని ఎవరూ నోరిప్పటం లేదు. 6 మాసాలు సహవాసం చేస్తే వారు వీరైపోతారు కదా. మరి నీ జీవితంలో దేవునితో సహవాసం చేస్తే, ఆయన స్వభావం అంతా మన లోపలికి వచ్చేస్తే, ఈ హృదయం అనే ఈ గుడారంలో ఉన్న చెడు అంతా పోతుంది. మన ఇల్లు అనే గుడారంలో ఉన్న చెడు అంతా పోతుంది. అక్కడ ఉంది ఆ మాట రాసుంది. అప్పుడు ఏమవుతుంది? గొప్ప అభివృద్ధి మనకు కలుగుద్ది. హల్లెలూయా. చెడు పోతేనే అభివృద్ధి మనకు కలుగుద్ది. చెడు వ్యసనాలు, చెడు లక్షణాలు, చెడు కార్యాలు ఉన్నంత కాలము అధోగతి. ఐహికపరమైనటువంటి దుర్మార్గపు ఈ కట్టడాలను కూడా ప్రక్కన పెట్టాలి, తీసేయాలి. అది తీసేయాలంటే నువ్వు దేవునితో సహవాసం ఉన్నావు కదా, కనుక అవి ఖచ్చితంగా నువ్వు తీసేసి ఉంటావు, కనుక నువ్వు గొప్ప అభివృద్ధి కలుగుతుంది. తర్వాత ఇంకొక మాట అక్కడ ఏం కలుగుతుంది అని అంటే ఆనందం కలుగుద్ది అండి. ఆనందము, ఘనత కలుగుతుంది. 26వ వచనం. ఇక్కడ నీకు ఆనందం కలుగుతుంది. 26వ వచనంలో ఘనత కూడా ఆయన నీ మాట విని నీకు హెచ్చించేటటువంటి క్రమంలో నీకు ఉంచుంటాడు. హల్లెలూయా. ఇదిగో నువ్వు ప్రభుతో సహవాసం చేస్తా ఉన్నట్లయితే ఏం జరుగుద్ది అని అంటే, హృదయం అనే గుడారంలో, ఇల్లు అనే గుడారంలో ఉన్నటువంటి చెత్త చెదరం దరిద్రం అంతా పోతది. నువ్వు అభివృద్ధి పడతా ఉంటావు. గొప్ప అభివృద్ధి మన కుటుంబాలకు యేసు నామములో కలుగును గాక. తర్వాత ఇంకేంటంటే 27వ వచనంలో ఆ మాట ఉంది,
నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును.
ఖచ్చితంగా వింటాడు ఆయన. చాలు, ప్రార్థన చేయగానే దేవుడు వింటాడు. దేవునితో నువ్వు సహవాసం చేస్తూ ఉండాలి. నువ్వు ఉన్నటువంటి కష్ట నష్టాల నుండి, ఉన్నటువంటి ఉపద్రవాల నుండి ఒక మారు దేవుని వైపు తిరిగి నువ్వు దేవునికి పిలిస్తే ఆయన పలకకుండా ఉంటాడా?
పలుకుతాడు ఖచ్చితంగా, జవాబిస్తాడు ఆయన, జవాబిస్తాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. గనుక ఈ సమయంలో ఐదో మాట ఏంటంటే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఎప్పుడు నువ్వు దేవునితో సహవాసం చేస్తూ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తాడు. ఆరవదిగా 28వ వచనంలో ఉంది ఆ మాట, నువ్వేదైనా చాలు, నువ్వేదైనా ఆలోచన చేస్తే, నువ్వేదైనా ఇది చెయ్యాలని తీర్మానం చేసుకుంటే అది దేవుడు స్థిరముగా నీకు దీవెనలు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. మనం అనుకునేటటువంటి ఆశయ ఉద్దేశాలంతా కూడా స్థిరముగా దేవుడు దీవించి అనుభవించే కృప మనందరికీ కలిగించును గాక. ఎంత గొప్ప ధన్యత అండి. నువ్వేదైతే అనుకుంటే, నువ్వు ప్రభువుతో సహవాసం చేస్తున్నావు కనుక ఖచ్చితంగా అది నీకు స్థిరంగా ఉండేటట్లుగా అనుభవించే కృపలోకి దేవుడు నడిపిస్తాడు. ఏడవదిగా అక్కడే ఉన్నటువంటి ఇంకొక మాట, దేవుని వెలుగులో నీవు జీవిస్తావు, ప్రకాశిస్తావు. అంటే ఉన్నతమైన భావాలు నీతో ఉంటాయి. ఎప్పుడైనా కానీ చీకటి ఉంటే చీకటి వైపు మనం చూస్తామండి? చీకటి వైపు చూడం మనం. కానీ ఒక వెలుగు వస్తుంటే ఆ వెలుగు వైపు ఖచ్చితంగా అందరూ చూస్తారు. ఆకాశంలో నిర్మానుష్యంగా ఉన్నప్పుడు ఒక నక్షత్రం కనిపించింది అనుకోండి, అందరూ బొలోమని చూస్తారు కదా, అది వింతగా కనిపిస్తుంది అది ఆకాశంలో. అలాగే మనము వింతగా కనిపించాలంటే ప్రభు యొక్క సహవాసంలో ఉంటే నువ్వు వెలుగుతూ ఉంటావు, ప్రకాశిస్తూ ఉంటావు. ఫలానా సంఘము, ఫలానా సంఘ సభ్యులు వాళ్ళు వెలుగుతున్నటువంటి వారు, ప్రకాశింపజేసేటటువంటి వారు అన్నటువంటి గొప్ప కీర్తి ఖ్యాతి, మంచి పేరు మనకు కలుగుతుంది. హల్లెలూయా. అలాంటి వికాసవంతమైన ప్రకాశవంతమైన జీవితం మనందరికీ యేసునామములో ఏడాది దయచేయును గాక. చిట్ట చివరి మాట, అందులో మనము నూతనమైన జీవితం, మనము నూతనమైనటువంటి ఆశీర్వాదం కలిగి జీవిస్తూ ఉంటాము. దేవుడు నీ మార్గముల మీద ప్రకాశిస్తూ ఉంటాడు. కనుక నువ్వేం ఎలా కనిపిస్తావంటే, నువ్వు ప్రకాశంగా నూతనమైనటువంటి జీవితం ఇతరులకు ఆదర్శప్రాయంగా నువ్వు కనిపిస్తూ ఉంటావు. నూతనమైన జీవిత విధానము నీలో వాళ్ళు చూస్తారు. వాళ్ళు నువ్వు వికసిస్తూ ఉంటే, నువ్వు ప్రకాశిస్తూ ఉంటే, కారణం ఏంటంటే నీ లోపల ఉన్నటువంటి దేవుడు నిన్ను ప్రకాశింపజేస్తూ ఉంటాడు. నువ్వు వెలుగుతూ ఉంటావు, నువ్వు వికసిస్తూ ఉంటావు. అలాంటి గొప్ప నూతనమైనటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఈ ఏడాది అంతా అనుభవించే కృప మన సంఘ సభ్యులందరికీ యేసునామములో కలుగును గాక. అతి గొప్ప కృపా భాగ్యము మనందరి జీవితాలకు యేసు ప్రభు మనకు అందరికీ అనుగ్రహించి.